Hello hi guys, welcome back to my channel. It's me Crazy Durga. ఈరోజు వ్లాగ్ వచ్చేసి అయితే నిన్న చెప్పాను కదా అండి లాస్ట్ వీడియోలో మా ఊర్లో బొడ్రాయి ప్రతిష్టానం చేస్తున్నారని. దాని గురించి అయితే ఇవాళ దిష్టి తీయడానికి వస్తున్నారన్నమాట ఇంటి ముందు. సో దానికోసం మార్నింగే లేచి ఇల్లంతా క్లీన్ చేసేసి, ఇంకా ఒక వన్ అండ్ హాఫ్ మంత్ నుంచి దేవుడి ఫోటోలు అవన్నీ అట్లానే ఉండిపోయినాయండి దుమ్ము పట్టేసి. సో అవన్నీ క్లీన్ చేసి అయితే పెట్టాను. యాక్చువల్గా అయితే పూజ చేసేద్దాం అనుకున్నాంలే, కానీ వాళ్ళు వచ్చి దృష్టి తీసినాకనే పూజ చేయాలి, దీపారాధన కానీ ఏమైనా చేయాలి అని చెప్పారు. సో అందుకే ఇంకా క్లీన్ చేసేసి ఇలా పువ్వులు అవన్నీ పెట్టేసి దీపాల్లో ఆయిల్ అంతా వేసేసి రెడీగా పెట్టాను. వాళ్ళు వచ్చాకైతే ఇంకా దీపం ముట్టిద్దామని. కానీ వాళ్ళు మా దగ్గరకు వచ్చే వరకు ఏ టైం అవుతుందో తెలియదు. సో ఇంకా దానికి ఇప్పుడు బొడ్రాయికి అయితే దిష్టి తీయడానికి అయితే ఇంటి ముందుకు వస్తారన్నాను కదా, దానికోసం అయితే మొత్తం అరేంజ్ చేసి పెట్టుకోవాలన్నారు. ఒక ఇత్తడి లేదా రాగి చెంబుకైతే ఇలా మొత్తం పసుపు పూసి దానికి బొట్లు అవి పెట్టేసి పువ్వులు అలా కంకణంలాగా కట్టేసి అయితే దాంట్లో వాటర్ పోసి కొంచెం పసుపు కుంకుమ వేయాలని చెప్పారు. అలా అయితే మేము మొత్తం అసలు మాకైతే అంత కన్ఫ్యూజన్గా ఉంది, ఏంటో అసలు ఎలా చేయాలో కూడా తెలియదు. అంటే విన్నాము కానీ అసలు ఫస్ట్ టైం కదా ఊర్లో జరగడం, ఎక్కడ చూడని కూడా చూడలేదు. అందుకే అంత కన్ఫ్యూజన్గా ఉంది. వాళ్ళైతే మైక్లో ఏం చేయాలన్నది అక్కడ అనౌన్స్మెంట్ చేస్తున్నారు టెంపుల్ దగ్గర నుంచి. సో అదే ప్రాసెస్ అయితే ఇంకా మా ఇంటి పక్కన వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళ ద్వారా అయితే చూసి ఇంకా తెలుసుకొని అయితే చేస్తున్నాను. నాకు వచ్చినట్టయితే చేస్తున్నాను. ఇంకా మా అత్తయ్యకైతే కంప్లీట్గా జీరో నాలెడ్జ్ అన్నమాట, అసలు ఏమైనా చేసుకున్నట్టు వదిలేశారు. కానీ ఇలా చెప్తున్నారు వాళ్ళు, అంటే నేను ఇక్కడ లేను కాబట్టి అత్తయ్య ఉండి వింటున్నారు కదా మైక్లో డైలీ అనౌన్స్ చేసేది. ఇంకా ఏమేమి చేసే చేయాలి అన్నదైతే చెప్తుంటే విన్నారంట, అవైతే చెప్పారు. నేను ఇంకా పక్కన ఆంటీ వాళ్ళు ఉంటారు, వాళ్ళని కూడా అడిగి తెలుసుకున్నాను అన్నమాట. సో ఇలా ఇత్తడి చిన్న బిందె ఉందండి మా దగ్గర, దానికైతే ఇలా మొత్తం పసుపు రాసి బొట్లు పెట్టేసి ఇలా పూలు కట్టేసి దాంట్లో వాటర్ పోసి పసుపు కుంకుమ వేసి ఇలా వేపాకులు అయితే వేసి పెట్టాను వాళ్ళు చెప్పినట్టు. నెక్స్ట్ దిష్టి తీయడానికి ఇలా గుమ్మడికాయని కూడా రెడీ చేసి పెట్టుకోవాలన్నారు. ఇలా నేను దాన్ని ఫస్ట్ వాటర్తో క్లీన్ చేసేసి అంతా పసుపు రాసి కుంకుమ బొట్లు అవన్నీ పెట్టేసి రెడీగా పెట్టాను అన్నమాట. ఇంకా వాళ్ళు వచ్చేటప్పటికి ఏం హడావుడి పెట్టుకోవద్దు అన్నట్టుగా ఫస్ట్ ఇదంతా చేసి పెట్టుకున్నాను. మార్నింగే లేచి ఇల్లు అవన్నీ కూడా క్లీన్ చేసి పెట్టుకున్నాను, ఎందుకంటే అక్కడ ఆల్రెడీ అనౌన్స్మెంట్ చేస్తున్నారు మనకి ఇది bodrai అనేది ఒక పండగ లాంటిదంట ఊరికి. సో ఇక మనం పండగలకైతే ఎలా చేస్తామో ఆ విధంగానే మొత్తం అంతా క్లీన్ చేసి పెట్టుకోవాలన్నారు. సో అన్నీ అయితే డీప్ క్లీనింగ్ చేసుకున్నాం ఇల్లు. నెక్స్ట్ ఇలా దిష్టి తీయడం కోసం ఒక ఇస్తరాకులో ఇలా కల్లుప్పు, ఇంకా ఎండుమిరపకాయలు, మన తల వెంట్రుకలు, ఇంకా జీడి ఉంటుంది కదా అండి అవి, రెండు ఉల్లిగడ్డలు, ఇంకా కొన్ని చెప్పారు. చెప్పినవి అయితే విని ఇంకా పక్కన వాళ్ళని తెలుసుకొని ఇలా అయితే అన్నీ రెడీ చేసుకొని పెట్టుకున్నాము. వీటి నుంచి అయితే దిష్టి తీస్తారంట ఇంట్లో వాళ్ళకి. ఇంకా దిష్టి తీసినప్పుడు ఇంట్లో వాళ్ళందరూ ఉండాలని చెప్పారు. బట్ మా మామయ్య ఏమో డ్యూటీకి వెళ్ళిపోయారన్నమాట.
సో ఇంకా వచ్చేలోపు వాళ్ళు వచ్చి దిష్టి తీసేలోపు అయితే అసలు లేరు ఇంట్లో. ఇంకా మొత్తం అయితే నేను రెడీ చేసి వాళ్ళు వచ్చాక అందుబాటులో ఉండాలన్నట్టు అన్నీ తీసుకొచ్చి దేవుడి దగ్గర అయితే పెట్టేసుకున్నాను. నేను ఈ వీడియో చేస్తూ ఉంటే మా కోడలు వచ్చేసి షూటింగ్ చేస్తుంది. చిన్నపిల్ల అయినా సరే అప్పటికి తనకు వచ్చినట్టు తీసింది, ఎవరు షూట్ చేయడానికి లేకుండే. సో అంతా అయితే రెడీ చేసి పెట్టుకున్నాను. ఇక్కడ తులసమ్మ దగ్గర కూడా రాగి చెంబులో వాటర్ పెట్టి పూలు పెడతాను, అలా అయితే పెట్టేశాను. నెక్స్ట్ అయితే ఇక్కడ అందరింటి ముందు దిష్టి తీయడం అనేది పది గంటల నుంచి స్టార్ట్ అయిందండి. మార్నింగ్ టెన్ నుంచి ఫస్ట్ పోషమ్మ టెంపుల్ ఉంటుంది, అక్కడి నుంచి స్టార్ట్ చేశారన్నమాట. ఇంకా అక్కడి నుంచి ప్రతి ఒక్కరి ఇంటి దగ్గరికి దిష్టి తీసుకుంటూ వచ్చారన్నమాట. చాలా టైం పట్టింది మా ఇంటి దగ్గరకు వచ్చేసరికి, కానీ వీళ్ళైతే చాలా ఫాస్ట్ ఫాస్ట్గా చేస్తున్నారు. ఈ విధంగా అయితే దిష్టి తీశారు. ఫస్ట్ ఇది మాకు మెయిన్ రోడ్ అన్నమాట, అక్కడ నుంచి ఇంకా స్టార్ట్ అవుతుంది మాకంతా. ఈ విధంగా అయితే అక్కడ స్టార్ట్ చేశారు. నేనైతే వెళ్ళలేదు, ఆ వీడియో అయితే ఒక తమ్ముడు తీశాడు. తను తీసి నాకు ఫార్వర్డ్ చేస్తే నేను ఇందులో అప్లోడ్ చేస్తున్నాను. ఇంకా ఈ దిష్టి అనేది చాలామంది అయితే తీపించుకోలేదు, అంటే మ్యాక్సిమం తీపించుకున్నారు, కొంత కొంతమంది అయితే తీపించుకోలేదు. మరి వాళ్ళు ఎందుకు తీపించుకోలేదో అర్థం కాలేదు. యాక్చువల్గా మాకు కూడా కన్ఫ్యూజన్గా ఉండే, అసలు తెలియదు కాబట్టి. వాళ్ళు ఏమన్నారంటే మీ ఇష్టం, తీయించుకుంటే తీయించుకోవచ్చు, లేకపోతే లేదు అన్నారు. కానీ మేము ఎందుకో తీపించుకుందాం అన్నట్టుగానే ఉన్నాం ఫస్ట్ నుంచి. మొత్తానికైతే మా ఇంటి దగ్గరకు వచ్చేసరికి ఈవినింగ్ త్రీ థర్టీ అయిందండి. ఈ టైం వరకు అయితే మేము ఇంకా చూస్తూనే ఉన్నాం వాళ్ళ కోసం. మొత్తానికైతే వచ్చి దిష్టి అయితే తీసి వెళ్ళారు. ఈ విధంగా అయితే ఈ ప్రోగ్రామ్ కంప్లీట్ అయింది. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.